హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి గొల్లపూడి ప్రైమ్ లొకేషన్ డీమార్ట్కి ఆంధ్ర హాస్పిటల్కి చాలా దగ్గరలో హైవే నుంచి కేవలం నూట యాభై మీటర్ల దూరంలో మూడు వందల అరవై రెండు గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నది Vijayawada to Hyderabad national highway. So ఇక్కడ మనకి దగ్గరలో ఆంధ్ర హాస్పిటల్, అదేవిధంగా రీసెంట్గా డీమార్ట్ కూడా పెట్టారు, డీమార్ట్, సోనోవిజన్. సో ఇవన్నీ కూడా దాటిన తర్వాత టీ ప్లాజా రోడ్డు, అదేవిధంగా ఆశా హాస్పిటల్ రోడ్డు, ఈ రెండు రోడ్లకి మధ్యలో సో మనకి ఎదురుగా ఆంధ్ర హాస్పిటల్ మీరు చూడవచ్చు. సో వీటి రెండింటికి మధ్యలో ఈ ట్వంటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. ఈ రోడ్లో ఆల్రెడీ అపార్ట్మెంట్లు అయితే రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఈ అపార్ట్మెంట్ మధ్యలో మనకి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది మొత్తం మనకి మూడు వందల అరవై రెండు గజాల ల్యాండ్ అనమాట. అంటే సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై రెండు వెడల్పు డెబ్బై ఏడు లోతు ఉండే ఓపెన్ ల్యాండ్ మొత్తం మూడు వందల అరవై రెండు గజాల ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ ఏరియా గురించి మనం మాట్లాడుకోవచ్చు అండి. చాలా మంచి క్లాస్ ఏరియా. సో ఇక్కడ ఉండే పీపుల్స్ అంతా కూడా, అంటే మనం రిలీజన్ గురించి మాట్లాడుకోకూడదు కానీ అంతా కూడా క్లాస్ పీపుల్స్ అనమాట. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్స్లో అపార్ట్మెంట్స్కి ఇళ్లకి మధ్యలో ఈ ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. రోడ్డు చూడడానికి చిన్నగా ఉంటుంది కానీ రెండు కార్లు పక్క పక్క నుంచి వెళ్ళిపోతాయండి. నేను అది కూడా చూపిస్తాను ఒకసారి. సో ఈ పక్కన ఉన్న ల్యాండ్ మనకి సేల్కి వచ్చిందండి. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజం డెఫినెట్గా యాభై ఐదు వేల రూపాయలు నడుస్తుందండి. ఇక్కడ మీరు ఎంక్వైరీ చేయొచ్చు. అలాంటి ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ మూడు వందల అరవై రెండు గజాల ల్యాండ్ కేవలం
ఒక కోటి యాభై లక్షల రూపాయలకి అమ్మకం కలదు.
చాలా మంచి ప్రాపర్టీ అనమాట. రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్కి గడువు చాలా తక్కువ ఉందండి. రేపు సాయంత్రంలోగా దీనికి టెన్ పర్సెంట్ ఈఎండి అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవలసి ఉంటుంది. సో హైవేకి చాలా దగ్గరగా ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని తీసుకోండి. అదేవిధంగా ఈ ల్యాండ్ లొకేషన్ కూడా చాలా ఈజీగా రీచ్ అవ్వచ్చండి. ఆశా హాస్పిటల్కి, గాయత్రి కాలేజ్కి ఈ రెండింటికి మధ్యలో ఉండే ల్యాండ్ అనమాట ఇది. సో మీరు ఈజీగా ఈ ల్యాండ్ అయితే ఐడెంటిఫై చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. మా ఏజెంట్ మీతో సంప్రదించి ఆ ప్రాపర్టీని చూపించడానికి ట్రై చేస్తారు. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే మాకు కాంటాక్ట్ చేయండి. ఈఎండి అమౌంట్ అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేద్దామని కానీ, లేదా ఓపెన్ ల్యాండ్స్ తీసుకుని హౌసెస్ లాగా కట్టుకుందాం అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఈ గొల్లపూడి నుంచి డైరెక్ట్గా మన అమరావతి రాజధానికి డైరెక్ట్గా ఫ్లైఓవర్ కూడా ఉంది కాబట్టి, రూట్ వే ఉంది కాబట్టి సో ఈజీగా ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా బాగుంటుందండి. అదేవిధంగా మన కనకదుర్గమ్మ గుడికి, బస్ స్టాండ్కి, కాళేశ్వరం మార్కెట్ కూడా త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండే భవానీపురం పక్కన ఉండే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్ సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడే మనకి ఆంధ్ర హాస్పిటల్, డీమార్ట్, అదేవిధంగా సోనోవిజన్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము నెక్స్ట్ వచ్చే అన్ని వీడియోస్లో కూడా లైవ్ వీడియోస్ చేయాలనుకుంటున్నామండి. సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ముందుగానే తెలియజేస్తాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక లైవ్లో పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. ఓకే అండి, thank you.